హలో అండి. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇక ఈరోజైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. కర్రీ వచ్చేసి నేను ఇంకా చారు అయితే చేద్దామని చెప్పేసి చారు అయితే చేస్తున్నానండి. ఇంకా రోజు కర్రీస్ అవుతున్నాయి కదా, కర్రీస్ ఎక్కువ తినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా చారులు అయితే కొంచెం వేడి వేడి రైస్లో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కొంచెం ఎండాకాలం కదా, కడుపులో కొంచెం హాయిగా ఉన్నట్టు ఉంటుంది. కర్రీస్ ఎందుకు తినబుద్ధి అవ్వట్లేదండి. అన్నం అయితే మంచినీళ్ళు ఎక్కువ తాగటం మూలాన అన్నం కూడా సరిగ్గా తినబుద్ధి కావట్లేదండి ఎండలకి. ఇంకా కర్రీస్ అస్సలు చూస్తుంటేనే అన్నం తినబుద్ధి కావట్లేదు. ఇక చారులన్నా చేసుకుంటే టమాటా చారు, ఇలాగ రసం లాంటివి, పప్పు చారు అలాంటివి చేసుకుంటే కొంచెం ఒక ముద్ద కడుపు నిండా తినొచ్చు కదా. అందుకే ఇక ఈరోజైతే చారు చేద్దామని పచ్చి పులుసులాగైతే చేస్తున్నానండి. కొంచెం ఈ మధ్య పచ్చి పులుసులాగా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోద్ది కదా, పచ్చి పులుసులాగా అయితే చేస్తున్నానండి. టమాటా చారు ఇక అవైతే ఎక్కువ చేయట్లేదు. ఇక పచ్చి పులుసు ఎక్కువ చేస్తున్నాను. ఒక వారం అట్లాగా 1 వీక్ అట్లాగా 4-5 రోజులకి అలాగా చేస్తూ ఉన్నానండి. వారానికి ఒకసారి, 2-3 రోజులకి ఒకసారి పచ్చి పులుసు అయితే చేస్తున్నానండి నేనైతే. సింపుల్గా ఏముందండి, చింతపండు నానబెట్టేసుకొని ఇక అది నానిన తర్వాత ఇంకా మనకి ఇంకా దాంట్లో అసలు ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిగా ఉల్లిపాయలు కట్ చేసుకొని చారులో కలుపుకుంటాము. ఇంకా కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి, ఇక ఈ 3 వేసుకొని తాలింపులోని ఇంకా తాలింపు వేగిన తర్వాత ఈ చారు పోసుకొని ఆ చారులో ఉన్న ఎండుమిరపకాయలు ఏగుతాయి కదండి, ఫ్రై అవుతాయి కదా ఆయిల్లోని. ఇంకా ఆ చారులోని ఆ ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు బాగా చేతితో పిసకాలండి. చేతితో పిసికితేనే దాంట్లో ఫ్లేవర్ అయితే తెలిసిద్దండి. అలా పిసకకుండా మామూలుగా చారు అలాగా తాలింపులో పోసేస్తే అంతగా టేస్ట్ అనిపించదు. ఇంకా తాలింపులో వేసిన అమ్మటనే దాన్ని అయితే చేతితో బాగా పిసకాలి. పిసికితేనే ఉల్లిపాయల రసం, ఎండుమిరపకాయల కారం, ఇక అదంతా చారుకు పట్టి చాలా బాగుంటుందండి. ఇంక నేను చూశారు కదా, చింతపండు అయితే తగినంత తీసుకున్నాను, కొంచెం తీసుకుంటున్నా. ఇక దాన్ని నానబెట్టుకొని రసం అయితే తీసుకున్నా. తీసుకొని ఇంకా ఒక గిన్నెలో అయితే తీసుకున్నానండి. ఇంకా 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నా. ఈ చారుకు వచ్చేసి ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి. అసలుకి ఉల్లిపాయలే టేస్ట్ అండి ఈ చారుకు వచ్చేసి. అందుకే నేను 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నా, రెడీగా పెట్టుకున్నా. ఇంక తాలింపు అయితే వేద్దామని చెప్పేసి చేస్తున్నాను. సింపుల్గా అండి, మనకు ఏదైనా కర్రీ ఉన్నా సరే కర్రీ తినబుద్ధి కానప్పుడు అప్పటికప్పుడు 5 నిమిషాలు కూడా పట్టదండి. పచ్చి పులుసు అయితే చేసుకోవాలనుకుంటే కొంచెం చింతపండు తీసుకొని మనకు సరిపడినంత దాన్ని ఒక 5 నిమిషాలు నానబెట్టేసుకొని, నీళ్ళలో కడిగేసుకొని నానబెట్టేసుకుంటే అసలు 5 నిమిషాలు కూడా పట్టదు. సింపుల్గా 2-3 మినిట్స్లోనే అయిపోద్దండి. నానిద్ది కదా, నాని ఆ రసంలోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అలా కట్ చేసుకొని ముక్కలుగా, కొన్ని ఎక్కువ ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని అలా పిసికేసుకోవాలండి. అలా పిసికేసుకొని పచ్చిమిరపకాయలు ఇంకా ఉల్లిపాయల ఇంకా అలాగ కొంచెం ఉప్పు, పసుపు కూడా ఇందులోనే ఏసేస్తాను నేనైతే. ఇంక ఇలా పిసికేసుకుంటే ఉల్లిపాయల ఫ్లేవర్ ఉంటది కదా! టేస్ట్ తింటంటే అసలు ఎంతో టేస్ట్ ఉంటదండి. దీన్నైతే ఎన్నో రకాలుగా చేసుకుంటారండి పచ్చి పులుసు అయితే. కొంతమంది అయితే ఎండుమిరపకాయలను కాల్చి చేసుకుంటారు. అలా కాకుండా నేనైతే ఇలా చేస్తానండి. ఏమో నాకు కాల్చి చేయటం ఆ ప్రాసెస్ అయితే నాకు తెలవదు. నాకు తెలిసిన పద్ధతి సింపుల్ పద్ధతి అండి. 5 మినిట్స్‌లో అయిపోయే పద్ధతి అయితే నాకు ఇదేనండి. ఇక అందుకే నేను ఇలాగ ఎప్పుడు ఇలా చేస్తున్నాను కాబట్టి నాకు ఇలాగే అలవాటయిపోయిందండి. చూసారు కదా! ఇంకా చింతపండు రసం తీసుకొని దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలిపేసుకున్నానండి. ఉప్పు కూడా వేసుకొని కలిపి పిసికానండి. పిసికి రెడీగా పెట్టుకున్నాను. పసుపు కూడా వేసుకోవచ్చండి అందులోనే. లేదంటే తాలింపులో వేసుకోవచ్చు. పసుపు అందులో వేస్తే కొంచెం పచ్చివాసన వచ్చిద్ది అనుకుంటారు కదా! అందుకే కొంచెం తాలింపులో వేసామనుకోండి ఇంకా పచ్చివాసన అనేది రాదు. స్మెల్ అనేది రాదు. ఇక చూసారు కదా! ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పేసి బాగా పిసుక్కున్నానండి. ఉల్లిపాయల రసం అంతా ఇక దిగాలన్నమాట, చారులో కలవాలా. ఇంక కలిపేసుకొని రెడీగా పెట్టుకున్నాను కదా! ఇక ఇప్పుడైతే తాలింపేస్తున్నాను. బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, ఇంకా జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఇంక ఈ మూడేనండి ఇందులో వేసేది. ఇంక మళ్ళీ ఎల్లిపాయ దంచేసినామంటే మళ్ళీ ఆ ఫ్లేవర్ టేస్ట్ మారిపోద్ది. చారు చారు టేస్ట్ మారిపోద్దండి. ఇక అది పచ్చి పులుసులాగా ఉండదు. ఇక అదొక రకమైన మామూలుగా అదొక రకం చారులాగా ఉంటుంది. ఇక అలా కాకుండా ఇందులో మూడే మూడు ఐటమ్స్ ఏముంది, 4 నూనె, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవి వేసుకొని బాగా వేగి మళ్ళీ తాలింపులు కూడా వేయరండి. ఇక తాలింపు గింజలు కూడా నేను వేయను. వేయకుండా ఎల్లుల్లి కూడా దంచేయకుండా అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి అసలు ఏమి ఇందులో కారం ఏమి వేయను. ఇక మసాలాలకు సంబంధించిన కారం కానీ ఇంకా వెల్లుల్లి కానీ ఏమి తాలింపులు కానీ ఏమి వేయకుండా ఒట్టి చింతపండు రసాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు కలిపేసి పిసికి ఆడబెట్టేస్తాను. తర్వాత ఇక తాలింపు ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా వేగించుకోవాలండి. అలా ఫ్రై అయిన తర్వాత ఈ చారు వేసుకొని దాంట్లోని చూడండి చారు అయితే పోస్తున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకున్నా. ఇక పసుపు పచ్చివాసన పోద్ది కదా ఆయిల్లో వేగిన తర్వాత ఇంకా చారు అయితే ఇంకా పోసుకోనండి తాలింపులోనైతే. తాలింపు ఇంకా అలా పోసినమ్మటనే ఎండుమిరపకాయలు అయితే బాగా క్రంచీగా ఏగుతాయి కదా ఆయిల్లోని, ఫ్రై అవుతాయి కదా. అలాగ నలిపేసుకుంటే అవంతా ఇక చిదురు చిదురుగా నలిగిపోద్దండి. ఇక ఎండుమిరపకాయలలో ఉన్న కారమే మనకి చారుకు వచ్చేసి కారం అనమాట. ఇక అంతే, కారం లాంటివి ఏమి వేయము కాబట్టి మనకు కొంచెం కారం కావాలి అనుకుంటే చారులోని ఎండుమిరపకాయలు ఇలా పిసికేసి ఉంటాం కదా, అగో చూసారు కదా ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా పిసుక్కోవాలి ఆ చారులోని. బాగా చేయితో పిసికితేనే దానికి ఉన్న ఫ్లేవర్ వచ్చేసి ఆ చారుకి పట్టిద్దండి. ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయల కారం ఇవన్నీ ఇక చారుకు పట్టిద్ది. చారు అలా కలుపుతుంటే కింద మంట ఉంది కదండి, మంట మండుతుంది కదా గ్యాస్, చెయ్యి అయితే కాలిపోతుంది చారు అయితే. ఇక అలాగ అలాగే పిసికాను గట్టిగా. పిసికేసి ఇక కడుక్కున్న చేయి అయితే చారులో చేయి పెడితే కాలిపోతుందండి. ఇంక అయినా సరే కలిపేసాను ఆ వేడి మీదే. ఇంక మొత్తం చూడండి ఎండుమిరపకాయలు అయితే పిప్పి పిప్పి అయిపోయినాయి చూడండి. అలాగ నలిగిపోతేనే చారుకి కారం అనేది ఇంకా చారులో కారం ఇక అదేనండి. చాలా బాగుంటుంది. ఉల్లిపాయల్లో రసము, ఎండుమిరపకాయల్లో కారము ఇవన్నీ పట్టి మంచిగా చారు అనేది అదొక రకమైన ఫ్లేవర్ అండి. చారు టేస్ట్ పచ్చి పులుసు చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో అయితే అయిపోద్దండి. ఓకేనా. దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను దీనికి కాంబినేషన్ వచ్చేసి నేనైతే ఆమ్లెట్ అయితే వేస్తానండి. చూసారు కదా! ఇంక దీన్నైతే మళ్ళీ ఇందులో షిఫ్ట్ అయితే చేసుకున్నాను. ఇంకా డబరాలోనైతే. అదే బాండీలో నేనైతే ఆమ్లెట్లు వేస్తానండి. మళ్ళీ వేరే బాండీ ఎందుకు వేరేది మళ్ళీ కదా అని చెప్పేసి అట్టా కళాయే పెట్టాను కదా చారుకి అని ఇక చారు అయితే వేరే డబరాలో పోసేసుకొని పక్కనే మళ్ళీ అది కడిగేసుకొని ఇంకా అది ఉంది కదా కళాయి కడిగేసి మళ్ళీ పెట్టాను పొయ్యి మీద. పెట్టేసి ఇక నేనైతే ఆమ్లెట్ వేస్తున్నానండి. దీనికి వచ్చేసి చారుకి కొంచెం అప్పడాలు కానీ ఇంకా మామూలుగా ఇలాగ ఏమైనా చిప్స్ ఇంక ఇలాంటి ఆమ్లెట్లు ఉంటేనే కదా కొంచెం ఇష్టంగా తినేది, ఫ్రై కర్రీ కానీ ఏదన్నా. ఇక నేనైతే ఆమ్లెట్ అయితే వేస్తానండి. ఒక 4 గుడ్లు ఏదో తీసుకొని ఇక వాటిని అయితే ఆమ్లెట్ వేసుకుంటున్నా. చూడండి ఉల్లిపాయలు కట్ చేసుకున్నా 2-3 ఉల్లిపాయలు. ఇక దాంట్లో ఉప్పు పసుపు కోడిగుడ్లు కొట్టేసుకున్నాను. కారం అయితే వేయనండి నేను ఆమ్లెట్లో, ఎప్పుడు కారం వేయను నేను. ఇక ఉప్పు పసుపే. ఇంకా పచ్చిమిరపకాయలు ఏమన్నా 1-2 వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇక ఆమ్లెట్ అయితే వేసుకుంటానండి. రైస్ అయితే వేడివేడిగా రెడీ అయితే అయిపోయిందండి. చారు కూడా రెడీ అయితే అయిపోయింది. ఇక ఆమ్లెట్లు వేస్తున్నా ఫైనల్గా ఆమ్లెటు ఇంకా ఏమో ఒకటే వేసి అందరం తల ఒకటితే తల కొంచెం వేసుకోవటం కాకుండా నేను అందరికి వచ్చేసి తల ఒక ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. ఈ కడుపు నిండా తినేయచ్చు కదా, మనం పొద్దాకు చేసుకోవాలాగా ఎప్పుడైనా చేసుకున్నప్పుడన్నా కొంచెం కడుపు నిండా తినాలి కదా. అందుకే నేనైతే అందరికీ తల ఆమ్లెట్ అయితే వేస్తాను. ఒక 4 గుడ్లు అయితే తీసుకున్నా, తీసేసుకొని అందరికి తల ఒక ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. ఇంకా అదే బాండి అయితే శుభ్రంగా కడుక్కుందాం అనుకున్నానండి. మరి వద్దులే మళ్ళీ అని చెప్పేసి నాకే మనసు ఇక అనిపించలేదు. వద్దులే మళ్ళీ అదే బాండీలు ఎందుకని దాన్ని షింక్లో పడేసాను కడుగుదామని చెప్పేసి. ఇక దోశ ప్యాన్ తీసుకొని దీంట్లో నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని దీంట్లో అయితే ఇంకా వేద్దామని చెప్పేసి వేస్తున్నానండి. నేను అదివరకు ఏం చేసేదానంటే ఆమ్లెట్లు 3 గుడ్లు కొట్టినా 4 కొట్టినా 5 కోడిగుడ్లు కొట్టుకున్నా ఒకే ఆమ్లెట్ వేసేదాన్ని. పెద్దగా పఫీ ఆమ్లెట్ లాగా పెద్దది వేసేదండి, కొంచెం లావుగా మందంగా ఉండేది. ఇక దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటే ఇంకెక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ పడిద్ది, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ పడిద్ది కదా, సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. అదే ఎవరు ఆమ్లెట్ వాళ్ళకి ఉందనుకోండి, నాకు ఒక ఆమ్లెట్ ఉంది, మా అబ్బాయి కొంచెం వేసాను కొంచెం అది మందంగా లావుకున్నా సరే కొంచెం ఆఫే కదా అన్నంత ఫీలింగ్ ఉంటుందండి వాళ్ళకి. అదే ఇది చిన్న చిన్న ఆమ్లెట్లు వేసుకున్నా నాకు ఒక ఆమ్లెట్ అన్న ఫుల్ఫిల్ అయిపోద్దా, వాళ్ళు మనసు సాటిస్ఫాక్షన్ అవుతారు కదా, సాటిస్ఫై అవుతారని చెప్పేసి ఇక ఇలాగ నేనైతే ఒక్కొక్క ఆమ్లెట్ తలొకరికి తలొక ఆమ్లెట్ అలాగా అయితే వేస్తున్నానండి నేనైతే. ఇంక ఇప్పుడు 5 ఆమ్లెట్లు అయితే వేయాలండి. మేమైతే ఐదుగురు ఉంటాం. 5 ఆమ్లెట్లు అయితే వేయాలి. చూడండి, ఇంకా అదైతే కలిపి రెడీగా పెట్టుకున్నా బ్యాటర్ అయితే. ఇక అందరూ చూడండి తలకు ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి. మంచి స్మెల్ వస్తుంది కదా ఆమ్లెట్ అంటే మాకు చాలా ఇష్టం, మా అబ్బాయికి కూడా చాలా ఇష్టం అండి ఆమ్లెట్ అయితే. ఇక చారులోనైతే తలకు ఆమ్లెట్ వేసుకొని వేడి వేడి రైసు, చారు, పచ్చి పులుసు, ఆమ్లెట్ వేసుకొని కడుపు నిండా తింటామండి మేమైతే. ఎప్పుడో ఒకసారే కదా మనం చేసేది, ఇంకా అందరూ తల ఒకటి తింటే అదొక సాటిస్ఫాక్షన్ అనిపించిద్ది, కొంచెం తిన్నంత ఫీలింగ్ అనిపించిద్ది కదా, అందరూ కడుపు నిండింది అన్నంత ఫీలింగ్ అనిపించింది. అదే కొంచెం కొంచెం వేసుకొని తిని తినకుండా ఇక అందరికి సరిపోయి సరిపోకుండా ఉంది ఎందుకని చెప్పేసి నేనైతే 5 గుడ్లు తీసుకొని ఎప్పుడైనా ఇక అందరికి తల ఒకటి, ఇక అందరికి సమానంగా అనమాట. ఐదుగురు ఉంటాం కాబట్టి 5 తీసుకుంటాను. తీసుకుని అందరికి తలకు ఆమ్లెట్ వేసుకొని ఇక వేడి వేడి రైస్లో కొంచెం చారు కానీ ఏదైనా కర్రీ వేసినా ఆమ్లెట్ వేసినా ఇక అందరికి తల ఒకటి అయితే వేసుకొని తింటామండి. ఓకేనా? మా ఆమ్లెట్లు అయితే రెడీ అయిపోయిందండి. అన్నం రెడీ అయిపోయింది, చారు రెడీ అయిపోయింది, పచ్చి పులుసు, ఇక ఆమ్లెట్లు కూడా రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి ఆమ్లెట్ ఫ్రై అవుతుంటే. ఓకేనా? ఇక మేమైతే తినేస్తామండి. ఇక మాకు ఈరోజు కర్రీ వచ్చేసి పచ్చి పులుసు ఆమ్లెట్ అయితే వేసానండి. ఓకేనా? మరి మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. మేమైతే తినేస్తామండి. ఆమ్లెట్లు అయితే రెడీ అయిపోతున్నాయి ఇంకా. ఓకేనా? మరి మీ కర్రీ ఏంటో మాకు కామెంట్ చేయండి. మరొక వీడియో కలుద్దామండి. మా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఓకేనా? మరి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఆమ్లెట్లు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, ఆమ్లెట్ కర్రీస్ ఏమీ లేకపోయినా కొంచెం పచ్చడి వేసుకొనైనా ఇంకా ఆమ్లెట్ వేసుకొని తినొచ్చండి. అసలు పచ్చడి కూడా లేకుండా వేడి వేడి అన్నం వేసుకొని ఆమ్లెట్ వేసుకొని నంచుకొని తింటుంటే టేస్టే వేరండి. ఓకేనా? కర్రీ అవసరం లేదు, పచ్చడి అవసరం లేదు, చారు లాంటివి కూడా ఏం అవసరం లేదండి. ఇక కొంచెం వేడి వేడి అన్నం కానీ చల్లటి అన్నం కానీ వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని ఇక అన్నంలో నంచుకొని ఈ ఆమ్లెట్ ముక్క తింటుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మరి అందరికీ వేయాలి కదా ఆమ్లెట్లు, తలకు ఆమ్లెట్ వేయాలి కదా, ఐదుగురు ఉన్నాం కాబట్టి 5 ఆమ్లెట్లు వేయాలి. అందుకే ఇక అందరికీ తలా ఒకటి అయితే వేస్తున్నానండి. ఇంకా చూడండి, ఒక ఆమ్లెట్ అయితే అయిపోయింది. ఓకే, మరి వీడియోలు కద్దాం. బాయ్.